అట్లనే అంటి పెట్టుకుంటారు. వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఈ గులాబీ కండువా మీద గెలిచిన ప్రతి వాళ్ళు మనిషి అయితే అందరు రాజీనామా చేసి పోరు, ఏ పార్టీకైనా పోరు. పార్టీకి పోవాల వద్దని మేము అంటలేం, కానీ వాళ్ళు నాయకులు కాదు, వాళ్ళ స్వార్థం కోసం పనిచేసినటువంటి కొంతమంది ఉన్నారు, వాళ్ళు పోవాలి. తర్వాత ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఆ డమ్మీ క్యాండిడేట్ ఉన్నది ఆమె, కాంగ్రెస్ ఆమె, ఆమె తండ్రి చాటు బిడ్డ ఆమె, ఆమెనేమో మాట్లాడతారు ఇక్కడ, ఆయననేమో ఆరూరు రమేష్ ఏమో ఆమె గుంటూరు అంటాడు. మరి నాకు గుంటూరు సంగతి తెలియదు అది. ఈయన అత్తగారు గుంటూరు అట ఆమెది. అసలు ఈ రాష్ట్రమే కాదు, ఈ రాష్ట్రం కథే కాదు ఆమెది. తర్వాత పోతే ఈయనేమో అవినీతి పరుడు, భూ కబ్జాదారుడు, భూబకాసురుడు అని ఆమె అంటది. మరి ఈయన ఎంత భూబకాసురుడో తెలియదు. ఇక కడియం శ్రీహరి అంటాడు, అరే రమేష్ నీకు ఇవి చేసినా అవి చేసినా మరి ఇవన్నిటికప్పుడు పైసలు ఏమన్నా ఇచ్చినట్టు ఆ లెక్కలు మొత్తం లోగుట్టంతా పెరుమాళ్ళకి ఎరక. కాబట్టి నేను ఒక్కటే ఒక్కటి చెప్పదలుచుకున్న కడియం శ్రీహరి గారికి, ఆయన బిడ్డ కాదు నాకు పోటీ, నాకు పోటీ ఉంటే కడియం శ్రీహరి గారే నిలబడాలి. ఇంకా బీఫామ్ కూడా ఇయ్యలే వాళ్లకు, ఆ బీఫామ్ వచ్చేలో కూడా మార్చుకొని రావాలి. గణపురం నియోజకవర్గంలో రాజీనామా చేయాలి. నేను హన్మకొండ జిల్లా పరిషత్ చైర్మన్గా ఇప్పటికున్నా నేను కూడా రాజీనామా చేస్తా. ఇద్దరం కలిసి నిలబడాలి, ఎవరు గెలుస్తారో అప్పుడు చూసుకోవాలి.